తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భారత్ను తక్కువగా అంచనా వేశాడు ట్రంప్. టారిఫ్లు వేస్తే మోదీ గజగజ వణికిపోతాడు అనుకున్నాడు ట్రంప్. కానీ భారత్ను పాలిస్తున్నది ఒక సింహం, ఎవడికి భయపడబోడని, అమెరికా అయినా పాకిస్తాన్ అయినా భారత గడ్డ మీద ఉన్న గడ్డి పరకను కూడా భయపెట్టలేడని మరొకసారి గట్టి మెసేజ్ ఇచ్చారు ప్రధాని మోదీ. ట్రంప్ దోస్తని ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్నాయి. అదే ట్రంప్ను చిటికెని వేలుతో రిజెక్ట్ చేశాడు మోదీ. భారత రైతులు, మత్స్యకారులు, పశు పెంపకందారులు వీళ్ళందరికంటే అమెరికా గొప్పేమీ కాదని రుజువు చేస్తున్నటువంటి పరిస్థితి. గడిచిన వారం రోజులుగా ప్రధాని మోదీకి ట్రంప్ నాలుగు సార్లు ఫోన్ చేశాడు. ఈ 4 సార్లు కాల్ రిజెక్ట్ చేశాడు ప్రధాని మోదీ. నా దేశ ప్రజల కంటే నువ్వేమీ గొప్ప కాదు అని ట్రంప్కు అర్థమయ్యేలా చేశాడు. ఇండియా is my country, నా దేశం కోసం ఏదైనా చేస్తానని మాటలతో కాదు చేతలతో కూడా రుజువు చేస్తున్నారు ప్రధాని మోదీ. జర్మన్ పత్రిక రాసిన ఈ ఫోన్ కాల్స్ కథనం ఇప్పుడు భారత ప్రజల ధీరత్వాన్ని, శక్తి సామర్థ్యాన్ని, భారత సార్వభౌమాధికారాన్ని ప్రపంచ వేదికపై మరోసారి సగర్వంగా రుజువు చేసిందనే చెప్పాలి. ప్రస్తుతం భారత్ అమెరికా మధ్య వాణిజ్య యుద్ధ వాతావరణం నెలకొన్న విషయం మనందరికీ తెలిసిందే. భారత్పై తొలిగా 25% సుంకం విధించింది అమెరికా. ఆ తర్వాత రష్యాతో సంబంధాలు పెట్టుకున్నందుకు జరిమానాగా ఇంకొక 25% సుంకాన్ని విధించి మొత్తంగా 50% విధించింది. ఈ 50% సుంకాలు ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ భారీ సుంకాలు రెండు దేశాల మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతీశాయి. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రధాని మోదీకి ఫోన్ చేశాడు. కొత్త సుంకాలు అమల్లోకి రాకముందు వారంలోనే దాదాపు 4 టైమ్స్ ఆయన ఫోన్ చేశాడు. కానీ మోదీ మాత్రం ఏ ఒక్క ఫోన్ కాల్ను కూడా లిఫ్ట్ చేయలేదు. అంతర్జాతీయ వార్తాపత్రికలు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా ప్రత్యేక కథనాల రూపంలో కూడా ప్రచురించిన పరిస్థితి ఉంది. జర్మన్ వార్తాపత్రిక ఫ్రాంక్ఫర్టర్ అల్గెమైన్ జైటంగ్ కథనం ప్రకారం భారీ సుంకం విధించడంతో మోదీ కోపంగా ఉన్నారని, అందుకే ట్రంప్ ఫోన్ కాల్స్ను లిఫ్ట్ చేయలేదని పేర్కొంది. అంతేకాకుండా జపాన్ వార్తాపత్రిక నిక్కీ ఆసియా కూడా ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా తన కథనంలో పేర్కొంది. టారిఫ్ ఉద్రిక్తతల పట్ల ట్రంప్కు నిరసనగా మోదీ ఈ విధంగా చేశారు అని రాసుకొచ్చింది. కేవలం టారిఫ్ల విషయమే కాదు, ఉగ్రవాదాన్ని ఉసిగొల్పే పాకిస్తాన్తో ట్రంప్ సంబంధాలు పెట్టుకోవటం మీద, సంబంధాలు పెంచుకోవటం మీద కూడా మోదీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు ఆ పత్రికలు స్పష్టంగా తమ కథనాల్లో పేర్కొన్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో ప్రధాని మోదీ అహ్మదాబాద్లో పర్యటించారు.
ఈ సందర్భంగా మోదీ మాట్లాడుతూ ట్రంప్ విధించిన సుంకాల భారాన్ని భరించడానికి భారత్ సిద్ధంగా ఉంది. మన అన్నదాతల కోసం ఎంతైనా భరిస్తాం. రైతుల ప్రయోజనాలు కాపాడుకునే విషయంలో ఎప్పటికీ రాజీ పడబోమని చాలా స్పష్టంగా చెప్పారు ప్రధాని. వాషింగ్టన్ ఒత్తిడికి తలొగ్గే ప్రసక్తే లేదని చాలా గట్టిగా చెప్పారు ఆయన. ఈ వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా మోదీ దృఢ సంకల్పాన్ని చాటాయి. భారత రైతులు, మత్స్యకారులు, పశు పోషణదారుల కంటే మనకు అమెరికా ఏం గొప్ప కాదు. అమెరికాని ఇట్లా తీసిపడేశాడు ప్రధాని మోదీ. ఏం చేసుకుంటావో చేసుకో, నేను భయపడను, నా ప్రజలని ఏ విధంగా కాపాడుకోవాలో నాకు తెలుసని ఒక బలమైన సంకేతం ఇచ్చారు ప్రధాని మోదీ. నా దేశ ప్రజల కోసం ఏదైనా చేస్తా, మాటలతోనే కాదు చేతలతో కూడా అని చెప్పి ఈ వ్యవహారం చాలా స్పష్టంగా రుజువు చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రముఖ అంతర్జాతీయ విశ్లేషకుడు మార్క్ ఫ్రేజియర్ మాట్లాడుతూ గతంలో చైనాను అదుపు చేసేందుకు ట్రంప్ భారత్తో మంచి సంబంధాలు కొనసాగించారని చెప్పారు. గత 2 దశాబ్దాలుగా ఈ సంబంధాలు బాగానే ఉన్నాయని, ఇప్పుడు సుంకాల కారణంగా భారత్ చైనా సంబంధాలు బలపడుతున్నాయని అభిప్రాయపడ్డారు. దీనివల్ల చైనాతో సంబంధాలు పెరగటం వల్ల తిరిగి భారత ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని ఆయన జోస్యం చెప్పారు. జర్మన్ పత్రిక రాసిన ఈ ఫోన్ కాల్స్ కథనం ఇప్పుడు భారత్ ప్రజల ధీరత్వాన్ని, శక్తి సామర్థ్యాలను, భారత సార్వభౌమాధికారాన్ని కూడా ప్రపంచ వేదిక మీద మరొకసారి బలంగా రుజువు చేసిన పరిస్థితి, సగర్వంగా తలెత్తుకునేలా చేసిందని చెప్తున్నారు. ఇదంతా చూస్తుంటే ట్రంప్ను చిటికిన వేలతో రిజెక్ట్ చేసిన ప్రధాని అంతర్జాతీయ స్థాయిలో భారత్కు ఒక కొత్త గుర్తింపు, ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చారు అనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పాలి. నిజంగా ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికే 25% సుంకాలిస్తే రష్యా నుంచి చమురు కొంటున్నామన్న ఉద్దేశంతో ఇంకొక 25% ఈ రోజు నుంచి ఆగస్టు 27 నుంచి అవి అమల్లోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మనం ఏవైతే ఎగుమతి చేస్తున్నామో ఆ వ్యాపారస్తులు, రైతులు, పశుపోషణదారులు అందరూ కూడా కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల. కానీ ప్రధాని భయపడలా, ఇంకా చాలా గట్టిగా బలమైనటువంటి సంకేతాలు మనం అమెరికాకి పంపిస్తున్నాం. ట్రంప్ని ఇష్టం వచ్చింది చేసుకో, నా ప్రజల వైపు నేను ఏ విధంగా గట్టిగా నిలబడాలో, నా రైతుల్ని నేను ఏ విధంగా కాపాడుకోవాలో, నా వ్యాపారస్తుల్ని నేను ఏ విధంగా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసని చాలా స్పష్టంగా గట్టి సంకేతమే ప్రధాని మోదీ పంపించిన పరిస్థితుంది. ఇదొక్కటే కాదు, ఆయన 4 సార్లు ఫోన్ చేశాడు గత వారం రోజులుగా. ట్రంప్ మోదీతో మాట్లాడదాం, ఇప్పుడు 50% సుంకాలు వస్తున్నాయి కదా, ఏమైనా వెనక్కి తగ్గుతాడేమో, భయపడతాడేమో, గజగజ వణికిపోతాడేమో నేనంటే ఒకసారి అతని వాయిస్ విందామని చెప్పి ట్రంప్ ఫోన్ చేసినట్టుగా ఉంది. కానీ ప్రధాని మోదీ పక్కన పెట్టేసేయండి, ఏం అవసరం లేదు, నేను లిఫ్ట్ చేయనని చెప్పి చాలా స్పష్టంగా 4 సార్లు కూడా ఆయన ఫోన్ను రిజెక్ట్ చేశాడు ప్రధాని మోదీ.
అంటే ఎంత గట్టిగా, ఎంత బలమైనటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో ప్రధాని మోదీ పనిచేస్తున్నది కూడా ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క భారతీయుడు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన దేశం కంటే మనకేది ముఖ్యం కాదు. మన దేశం కంటే, మన దేశ ప్రజల కంటే, మన దేశ రైతాంగం కంటే, మన వాళ్ళకంటే మనకి ఎవరూ ఎక్కువ కాదని ఈ ఘటన ద్వారా ఇంకా చాలా బలంగా గట్టి సంకేతాన్ని ప్రధాని మోదీ పంపించారు. ఒక సుంకాల విషయమే కాదు, పాకిస్తాన్తో ఏ విధంగా సంబంధాలు పెట్టుకుందో, పాకిస్తాన్తో ఏ విధంగా స్నేహం చేస్తుందో, మన శత్రు దేశాన్ని ఇంకా కావాలని మనకి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఎగదోస్తూ ట్రంప్ ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు కూడా అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి army chief, Pakistan army chief Asim మునీర్ని లంచ్కి ఇన్వైట్ చేయటం, వాళ్ళ ఇంపార్టెంట్ కార్యక్రమాల్లో కూడా ఇన్వైట్ చేయటం, ఇవన్నీ చూస్తుంటే ప్రధాని మోదీని ఇరుకున పెట్టడానికి, ప్రధాని మోదీని పూర్తిగా బద్నాం చేసే దాంట్లో భాగంగా ఈ విధంగా కార్యక్రమాలన్నీ కూడా ట్రంప్ చేస్తూ ఉన్నాడు. కానీ ట్రంప్ ఎన్ని డెసిషన్స్ తీసుకున్నా, భారత్ను భయపెట్టాలని ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా, భారతదేశంలో ఉన్న గడ్డి పోచ కూడా ట్రంప్ను చూసి, అమెరికాను చూసి భయపడదు అని చెప్పి చాలా స్పష్టంగా ప్రధాని మోదీ చెప్పిన పరిస్థితి ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా స్పందించండి. అమెరికా వేసినటువంటి ఈ సుంకాలకి ప్రధాని మోదీ 4 సార్లు అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకుండా గట్టిగా ఇచ్చినటువంటి ఈ సమాధానాన్ని మీరు ఏ విధంగా చూస్తూ ఉన్నారు? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.